Hi, welcome to Corporate Accounting Telugu Lecture Series. I am I.V. Narayana, lecturer in Commerce, Government Degree College, Chintalapudi. Today we are going to discuss about share capital concept of share capital. So వాటా మూలధనం దాని యొక్క భావనను ముందుగా అర్థం చేసుకుందాము. ఏంటి ఈ వాటాలు, దాని మూలధనం ఎలా సేకరిస్తారు అనే విషయం తెలుసుకోబోయే ముందు ఒక చిన్న కాన్సెప్ట్ ఈ పై డయాగ్రామ్స్ ద్వారా తెలుసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్స్ అనే కంపెనీ దాని యొక్క మూలధనం 1 lakh rupees collect చేయాలనుకుంటుంది. సో ఇదంతా కూడా క్యాపిటల్ అన్నారు. 1 lakh ఇదంతా కూడా 100% ఇది. సో దీనిని స్ప్లిట్ చేద్దాం. ఇప్పుడు అసలు వాటా అంటే ఏంటి అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక్కడ ఈ 1 lakh మొత్తం మీద ఒక 4 పార్ట్స్ చేద్దాం అనుకోండి. అంటే 1 2 3 4 పార్ట్స్ చేద్దాం అనుకోండి. ఒక్కొక్క పార్ట్ 25,000 అవుతుంది. అంటే ఒక్కొక్క షేర్ విలువ 25,000. మొత్తం ఎన్ని వస్తాయండి అలాంటివి? 4 షేర్స్ వస్తాయి. ఇప్పుడు సేమ్ ఇదే మూలధనాన్ని 10 పార్ట్స్ చేద్దాం. అంటే 10 షేర్స్, అంటే 10 వాటాలు. ఇంకా తెలుగులో చెప్పాలంటే 10 ముక్కలు చేద్దాం. ఒక్కొక్క ముక్క విలువ ఎంత అవుతుంది? 1,00,000 రూపాయలని 10 ముక్కలు చేస్తే మనకు తెలిసినట్టుగా 10,000 అవుతుంది. సో అలాగే ఈ 1,00,000 రూపాయలని 500 షేర్ చేద్దాం, 500 వాటాలుగా విభజిద్దాం. అప్పుడు ఒక్కొక్క షేర్ విలువ ఎంత అవుతుందండి? ఎస్, దాని షేర్ యొక్క విలువ 200 అవుతుంది. అంటే ఒకేసారి అక్యుములేట్ కావాల్సినటువంటి మొత్తం క్యాపిటల్ని ప్రజల వద్ద సేకరించడానికి సులభంగా ఉండడానికి మనం ఏం చేస్తున్నామంటే దానిని ముక్కలుగా విభజిస్తున్నాము. దాన్నే వాటా అన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క వాటా విలువ 25,000 అయింది. అదే ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క వాటా విలువ 10,000 అయింది. అప్పుడు ఎన్ని షేర్లు వచ్చాయండి? 10 వచ్చాయి. అలాగే ఇక్కడ 500 షేర్లు చేసినప్పుడు ఒక్కొక్క వాటా విలువ 200 అయింది. అంటే 500 ఇంటూ ఒక్కొక్క షేర్ విలువ 200 is equal 1 lakh rupee అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో మనమే కంపెనీ అనుకోండి, మనమే పెట్టాము. దీన్ని 500 షేర్లని ప్రజల్లోకి అమ్మడానికి ప్రాస్పెక్టస్ విడుదల చేసాం, అంటే పరిచయ పత్రం విడుదల చేసాం. అప్పుడు ఈ 500 షేర్లో మనం ఒక్క 10 షేర్లు తీసుకున్నాం అనుకోండి, 10 ఇంటూ 200 అంటే 2000 రూపీస్ మనము వాళ్ళకి ఇచ్చేసి ఆ షేర్లు కొనుగోలు చేస్తే ఆ కంపెనీలో మనకి ఎన్ని షేర్లు ఉన్నాయండి?
10 షేర్స్ ఉన్నట్టు లెక్క అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇది వాటా మూలధనం యొక్క కాన్సెప్ట్. ఈ విధంగా వాటాలని విభజిస్తారు. అండ్ నెక్స్ట్ కమింగ్ టు వాటా మూలధనం యొక్క విభజన అసలు ఎలా చేస్తారు అనేది, వాటా మూలధనాన్ని ఏ విధంగా చేస్తారు, డివిజన్ ఆఫ్ షేర్ క్యాపిటల్. చూడండి, ఒక కంపెనీ అసలు వాటా మూలధనాన్ని ఏ విధంగా చేసుకోవాలి అని, ఏ విధంగా స్టార్టింగ్ నుంచి అనమాట. కంపెనీ పెట్టిన తర్వాత అసలు ఈ మూలధనం కాన్సెప్ట్ ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ నామమాత్రము లేదా అధీకృత లేదా రిజిస్టర్డ్ మూలధనం అన్నారు. This is very important. అంటే ఒక కంపెనీ నమోదయ్యేటప్పుడే అసలు దాని యొక్క ఎంత క్యాపిటల్ని లిమిట్ చేసుకోవచ్చు, ఎంతవరకు వసూలు చేసుకోవచ్చు అనేది అది ముందుగా నిర్ణయించుకుంటుంది అనమాట. సో దాన్ని నామమాత్రపు లేదా రిజిస్టర్డ్ మూలధనం, నా పేరే చెప్తుంది రిజిస్టర్ మూలధనం. అంటే at the time of registration company should give certain limit of capital is known as registered capital. So అంటే ఇది మ్యాక్సిమం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్సిమం అంతే ఉండాలి, అంతకు మించి ఇంకెక్కువగా వసూలు చేయకూడదు. అంటే సాధారణంగా ఈ రిజిస్టర్డ్ మూలధనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2 crores కానీ 3 crores కానీ చిన్న చిన్న కంపెనీలకి, అంటే ఈ 2 crores ఒకేసారి మూలధనం సేకరిస్తారని అర్థం కాదు. ఆ 2 crores వరకు ఎప్పుడైనా సేకరించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిజిస్టర్ అయినాము, ఇక్కడికి ఒక 10 సంవత్సరాలు అయింది. రిజిస్టర్డ్ క్యాపిటల్ 2 crores అయితే ఫస్ట్ 5 yearsలో ఏం చేస్తాము, ఒక 50 lakhs తీసుకుంటాము. తర్వాత ఇంకొక నెక్స్ట్ 2 yearsలో ఇంకొక 50 lakhs అంటే 1 crore అయింది. సో అలాగా ఈ మ్యాక్సిమం అనేది ఇంకా మనం ఎంత వసూలు చేయొచ్చు అంటే ఇంకా 1 crore ఉందన్నమాట. సో ఈ 1 crore దాటి అంటే మొత్తంగా 2 crores దాటి అక్కడి నుంచి వెళ్ళకూడదు. ఇన్ కేస్ తర్వాత పెంచుకోవాలనుకుంటే సంబంధిత అమెండ్మెంట్స్ చేసి తర్వాత మనం ఈ రిజిస్టర్డ్ క్యాపిటల్ని పెంచుకోవచ్చు. దాన్ని అలాంటి దాన్ని రిజిస్టర్డ్ మూలధనం. ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఒకటానికి ఒకటి ఒకదానికి ఒకటి ఒకటి లింకులు ఉంటాయి, వెంట వెంటనే లింక్స్ ఉంటాయి. అవి ఒక్కటి గమనించుకుంటే ఈ కాన్సెప్ట్ చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో ఆ నెక్స్ట్ ఉన్నటువంటిది ఏంటంటే జారీ మూలధనం. ఈ జారీ మూలధనం ఏంటి? ఈ జారీ మూలధనం అధీకృత మూలధనంలో కొంత భాగాన్ని ప్రజలకు వాటాల ద్వారా చందా నిమిత్తం జారీ చేస్తారు. దీన్ని జారీ మూలధనం అంటారు. ఇప్పుడు మనం 2 crores అని పెట్టుకున్నాము. ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్లో ఫస్ట్ 50 lakhs అనుకున్నాము. అంటే ఈ 50 లక్షలు డబ్బుల్ని మనం ప్రజల దగ్గర నుంచి సేకరించడానికి మనం అందులో ఇష్యూ చేస్తాము.
అంటే ప్రజలకి ఇదిగోండి మా కంపెనీ మీద నమ్మకం ఉంటే మీరు మా దాంట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పి సంబంధిత వివరాలన్నీ కూడా ప్రాస్పెక్టస్లో పొందుపరిచి మనం ప్రజల దగ్గరికి పంపిస్తాము. అప్పుడు వాళ్ళు మన మీద నమ్మకంగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మనం ఇచ్చినటువంటి షేర్లని కొనుగోలు చేసి అండ్ మనకి మనీ ఇచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి షేర్ సర్టిఫికెట్స్ ఏవైతే కాగితాలు ఉంటాయో వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా మనము అధికృత మూలధనం నుంచి మనకి ఎంతైతే డబ్బులు కావాలో అంత మొత్తాన్ని ప్రజల్లోకి విడుదల చేస్తే దాన్ని జారీ చేసిన మూలధనం అన్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జారీ చేసాము. నెక్స్ట్ ఏమవుతుంది ప్రొసీజరు? చందా మూలధనం అంటే ఏంటి? థర్డ్ వన్ చూడండి, చందా మూలధనం అంటే ఏంటి? జారీ చేసిన మూలధనంలో ప్రజలు దరఖాస్తుల ద్వారా స్వీకరించిన మూలధనాన్ని చందా మూలధనం అంటారు. మనం పంపించాము డబ్బులకి, వాళ్ళు ఏం చేశారండి, ఇంతమంది కావాలి, ఇంతమంది విల్లింగ్ గా ఉన్నారనమాట ప్రజలు. సో అలా వచ్చిన దాన్ని చందా మూలధనం అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాము. మనము 1,00,000 రూపాయలకి జారీ చేశాము. అధికృత మూలధనం సమ్ 50 lakhs ఉందనుకోండి ఈ ఎగ్జాంపుల్లో. ఇప్పుడు జారీ చేసిన మూలధనం ఏంటంటే 1,00,000 రూపాయలు ఉంది. ఈ 1,00,000 రూపాయలను మనము డబ్బుల కోసం ప్రజలకి ప్రాస్పెక్టస్ విడుదల చేశాము, అంటే పరిచయ పత్రాన్ని విడుదల చేశాము. మన మీద నమ్మకంగా ఉండి మన మంచి కంపెనీ అనుకున్న వాళ్ళు లక్ష కరెక్ట్గా లక్షని సబ్స్క్రైబ్ చేసుకుంటారా, లేదా లక్షకి తక్కువ చేసుకుంటారా, లేదా ఎక్కువ చేసుకోవచ్చా? ఈ మూడు సినారియోల్లో ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనది కొత్త కంపెనీ 1,00,000 రూపాయలకి విడుదల చేస్తే 1,00,000 రాకపోవచ్చు, ప్రాబ్లం వచ్చిన వరకు. దాని తర్వాత నెక్స్ట్ 1,00,000 రావచ్చు, లేదా మన మీద నమ్మకం ఎక్కువగా ఉండి 1,00,000 కన్నా ఎక్కువ రావచ్చు. సో ఇలాంటి సినారియోని, చివరి సినారియో ఏదైతే ఉందో 1,00,000 కన్నా ఎక్కువ రావడాన్ని ఓవర్ సబ్స్క్రిప్షన్ అంటారు. అంటే 1,00,000 రూపాయలకి మనం విడుదల చేస్తే మనకి 1,10,000, 1,20,000 రూపాయలు రావడాన్ని ఓవర్ సబ్స్క్రిప్షన్ అంటారు. అయితే ఈ ఓవర్ సబ్స్క్రిప్షన్ని కంపెనీల చట్టం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవట్లేదు. అంటే వాళ్ళు వెనక్కి ఇచ్చేయాలి. ఆ వెనక్కి ఇచ్చేసే పద్ధతులు వేరే ఉన్నాయన్నమాట అలాట్మెంట్ చేసేటప్పుడు. సో దాన్ని చందా మూలధనం అంటారు. నెక్స్ట్ కాన్సెప్ట్, నెక్స్ట్ పిలిచిన మూలధనం. సో ఈ పిలిచిన మూలధనం ఏంటి? ఇందాక చందా మూలధనం వాటాలపై చెల్లించమని కంపెనీ కోరిన మూలధనాన్ని పిలిచిన మూలధనం అంటారు. ఇది చందా అయిన మూలధనంలో ఎంత మేరకు పిలువబడిందో దాన్ని సూచిస్తుంది. ఇంతకుముందు చెప్పాం కదండి, 1,00,000 రూపాయలకి మనం విడుదల చేస్తే అది 1,10,000 కానీ, 1,90,000 కానీ, మామూలు 90,000, అలాగే 80,000 కానీ రావచ్చు. ఇందులో మనము ఎవరి కొనుక్కోమని చెప్తే వాళ్ళకి మాత్రమే కొనుక్కోవడం జరుగుతుంది. దీన్ని పిలిచిన మూలధనం అంటారు. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇలా పిలిచిన వెంటనే వాళ్ళు ఏంటారు, అప్పుడు మనీ పే చేస్తారనమాట. ఇంతవరకు కంపెనీకి మనీ రావు, ఇంతవరకు కూడా కంపెనీకి మనీ రావు. ఎప్పుడు వస్తాయి? చెల్లించిన మూలధనం ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి అన్నమాట. సో పిలిచిన సో పిలిచిన మూలధనంలో ఎవరైతే మనీ పే చేస్తారో వాళ్ళని చెల్లించిన మూలధనం అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు పంపించాం మనము ఎగ్జాంపుల్లోగా, 80,000 రూపాయలు వచ్చింది. 80,000 మనం పిలిచింది 80,000కి పిలిచామన్నమాట. అయితే మనం పిలిచిన తర్వాత వాళ్ళు మనీ పే చేయరు అనమాట. దాన్ని ఏమన్నారంటే కాల్స్ ఇన్ ఏరియర్స్ అంటారు. అంటే పిలుపులలో బకాయిలు. బకాయి అంటే బాకీ, మనం పిలిచాము వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, దాన్ని కాల్స్ ఇన్ ఏరియర్స్ అంటారు. సో ఇక్కడ చూడండి, కంపెనీల చట్టం 2013 షెడ్యూల్ 3 ప్రకారం ప్రతి కంపెనీ తన ముగింపు లెక్కల సందర్భంలో at the time of final accounts లో వాటా మూలధన విభజనను వివరంగా వాటాదారుల నిధుల అనే శీర్షిక కింద చూపాలి. అంటే చెల్లించిన మూలధనం మినహాయించి ప్రతి వాటా మూలధన విభజన మొత్తాన్ని కింద లైన్గా రాయాల్సి ఉంటుంది. ఎప్పుడండి? ఫైనల్ అకౌంట్స్ రాసేటప్పుడు. సో ఇది ఈ విధంగా ఒక కంపెనీకి మనీ ఏ విధంగా వస్తాయి అంటే ఈ విధమైన ప్రొసీజర్లో వస్తాయి. ఒకసారి చూడండి, ఒకసారి వెనక్కి వెళ్ళి ఒకసారి చూద్దాము ఎలా వస్తుంది. First registered capital company register అవుతుంది. ఆ రిజిస్టర్ అయిన దాంట్లో జారీ చేస్తారు మూలధనాన్ని. జారీ చేసిన చందా సబ్స్క్రిప్షన్ ఎవరు అని ప్రజలు విల్లింగ్ చేస్తారు. ఆ విల్లింగ్ చేసిన తర్వాత మనం పిలుస్తాము ఇంతమంది అని. ఆ పిలిచిన వాళ్ళలో ఎంతమంది వస్తారో దాన్ని చెల్లించిన మూలధనం అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ రిజర్వ్ మూలధనం. కంపెనీ పరిసమాప్తి సమయంలో తప్ప పిలవని మూలధనాన్ని ఏదైనా ఉంటే చెల్లించమని పిలవకుండా ప్రత్యేక తీర్మానం చేయడం ద్వారా కంపెనీ ఆ మొత్తాన్ని రిజర్వ్గా ఉంచుతారనమాట. రిజర్వ్ అంటే ఏంటి? భవిష్యత్తులో ఉపయోగించుకునే మనము ముందుగా ఏర్పాటు చేసుకున్నటువంటి మొత్తాన్ని రిజర్వ్ అన్నారు. సో దీన్ని కోర్టు అనుమతి లేకుండా సాధారణ మూలధనంగా మార్చడానికి వీల్లేదు. అంటే దీన్ని ఖచ్చితంగా ఒకవేళ సాధారణ మూలధనంగా మార్చాలి అనుకుంటే వన్స్ రిజర్వ్ మూలధనం చేసిన తరువాత సాధారణ మూలధనంగా మార్చాలంటే డెఫినెట్లీ there is procedure. అలాగే డైరెక్టర్లు దీనికి మరొక విధంగా ఉపయోగించడానికి కూడా వీల్లేదు. ఇలాంటి మూలధనాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఏం జరుగుతుంది? రుణదాతలు ఎవరైతే ఉన్నారో మన కంపెనీకి వాళ్ళకి భరోసా ఉంటుందన్నమాట. ఈ కంపెనీకి రిజర్వ్ క్యాపిటల్ ఎంత ఉంది కాబట్టి మనం డెఫినెట్గా ఈ కంపెనీకి ఇవ్వచ్చు, దీని ఇవ్వడం వల్ల మనకు వచ్చేటటువంటి రిస్క్ ఏమి ఉండదు అని చెప్పి అనుకోవడానికి వాళ్ళ ఫీల్ అయ్యి మనకి మనీ ఇస్తారు. దాన్ని ఏమన్నారండి? రిజర్వ్ మూలధనం అన్నారు. రిజర్వ్ మూలధనాన్ని సృష్టించడానికి ఎలాంటి ఎంట్రీస్ అక్కర్లేదు, అంటే పద్దులు అవసరం లేదు. ఆస్తిపత్రుల పట్టిలో ఇలాంటి మూలధనాన్ని ఒక నోట్ రాస్తే సరిపోతుంది. అర్థమైందండి? ఓకే. సో ఇప్పటి వరకు ఈ వాటా మూలధనం గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ లెసన్లో వాటా మూలధన విభజనకు సేమ్ సంబంధించి ఒక ఎగ్జాంపుల్తో వివరిస్తాము. ఓకేనండి.